ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో అరెస్టు మధ్యంతర బెయిల్పై వచ్చిన ఢిల్లీ సీఎం ఆఫ్ అధినేత arvind kejriwal బిజెపిపై పోరు స్పీడ్ పెంచారు. మంగళవారం బీజేపీ కేంద్రం కార్యాలయం ముట్టడికి పిలుపును కూడా ఇచ్చారు. తమ పార్టీ నేతలను వరుసగా అరెస్టు చేస్తున్న నేపథ్యంలో బీజేపీ పార్టీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు కేజ్రీవాల్ కార్యకర్తలతో కలిసి ముందుకు వచ్చారు. Arvind Kejriwal personal assistant Bibhav Kumar arrest వ్యవహారం ప్రస్తుతం ఢిల్లీ రాజకీయాల్లో తీవ్ర దుమారాన్ని రేపుతోంది. తన పిఏ అరెస్ట్ arvind kejriwal బీజేపీపై తీవ్ర విమర్శలు చేశారు. సంచలన ఆరోపణలు కూడా చేశారు. తన పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేసేందుకు బీజేపీ ప్రత్యేకంగా ప్లాన్ చేస్తోందని arvind kejriwal ఆరోపించారు. ఈ ప్రణాళికలో మూడు ప్రణాళికలు ఇమిడి ఉన్నాయని పేర్కొన్నారు. మొదటిగా పార్టీకి చెందిన బ్యాంకు ఖాతాలను స్తంభింపజేస్తారని, ఎన్నికల తర్వాత అకౌంట్లను సీజ్ చేస్తారని, పార్టీ కార్యాలయం కూడా సీజ్ చేస్తారని ఆరోపించారు. ఇలా చేస్తే తమ పార్టీ నడివీధిలోకి వస్తోందని, అదే బీజేపీ ఆలోచన అని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మూడు ప్లాన్లతో బీజేపీ ముందుకు వెళ్తోందని ఆరోపించారు. జూన్ నాలుగో తేదీన ప్రజలు ఇచ్చే తీర్పును చూసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ షాక్ అవుతారని అన్నారు. బీజేపీ నియంతృత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పు చెప్పబోతున్నారని కేజ్రీవాల్ పేర్కొన్నారు. మరి ఢిల్లీ ప్రజలు ఎటువైపు ఉన్నారు? కౌంటింగ్ తర్వాతే స్పష్టమవుతోంది. ఇందులో కొసమెరుపు ఏమిటంటే మే నెల చివరి వరకు మాత్రమే కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ ఉంది. జూన్ ఒకటవ తేదీ నాటికి ఆయన మరలా జైలుకు వెళ్లాల్సిందే.